కాళేశ్వరం ప్రాజెక్టుపై సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు కీలక వ్యాఖ్యలు చేశారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల మూడు ప్రాజెక్టులు తీసివేసి వాటిలోని పంపులను వాడుకోవాలని కోరారు. ఆ మూడు బ్యారేజీల రిపేర్లకు 20 వేల కోట్లు ఖర్చవుతోందని అంటున్నారని, వేల కోట్లు ఖర్చు చేసిన వరద ఉధృతి వల్ల బ్యారేజీలు కొట్టుకుపోయే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారన్నారు. మూడు ప్రాజెక్టులకు పెట్టే ఖర్చుకు బదులు ప్రాణహిత పూర్తి చేస్తే సరిపోతుందని కూనంనేని అభిప్రాయపడ్డారు. మూడు ప్రాజెక్టులు తీయడం వల్ల కేవలం 10,000 కోట్ల నష్టం వస్తుందన్నారు. తెలంగాణను సంప్రదించకుండా AP సీఎం చంద్రబాబు ప్రాజెక్టులు చేపడుతున్నారని, బనకచర్ల ప్రాజెక్టును ఆపేయాలన్నారు. పరివాహక ప్రాంతాల వారీగా నిబంధనల మేరకు నీటి వాటాలు జరగాలని కూనంనేని సాంబశివరావు సూచించారు.
ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మధ్యవర్తులు కూర్చోబెట్టుకోండి, నిపుణులు కూర్చోబెట్టుకోండి, సలహాలు తీసుకోండి. మొత్తంగా వృధా అయ్యే నీళ్ళన్నింటినీ కూడా వృధా అయ్యే నీళ్ళని వృధా కాకుండా మీ వాటా మీకు ఎంత వస్తే తీసుకోండి, తెలంగాణకి ఎంత వస్తే అంత. కానీ నువ్వు నేను నిర్ణయించేది కాదు, చంద్రబాబు గారు రేవంత్ రెడ్డి నిర్ణయించేది కాదు. అనేక మంది అన్ని పార్టీలు పిలుచుకోవాలి, అన్ని రకాల జల నిపుణులు పిలుచుకోవాలి, ప్రభుత్వం వాళ్ళు కూర్చోవాలి. అదే బహుముఖ విజ్ఞానవంతుల్ని మేధావుల్ని పిలిచి నిర్ణయం చేయాలి. అలా చేయకపోతే ఈ తగులు వస్తూనే ఉంటాయి.